అందరికీ నమస్తే. ఈరోజు ఆ, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి ప్రథమ వర్ధంతి సభకి అటెండ్ కావడం జరిగింది. సో నాకు చాలా అంటే కొంచెం ఎమోషనల్గా ఉంది. ఈరోజు ఈ రోజుకి సంవత్సరం అవుతుంది తాతయ్య చనిపోయి. సో తనతో ఉన్న జ్ఞాపకాలను నెమరేసుకుంటూ తను నాకు ఇచ్చిన పాట, తనతో పాడిన పాట ఒక్కసారి మీ ముందుకు తీసుకొస్తున్నా. నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనాని ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, బట్టాలల్లా జుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బాయిల వారయ్య పోతే ఓలచ్చ గుమ్మడి, గంగమ్మ కొంగు జాపి ఓలచ్చ గుమ్మడి, సెల్లేదానమయ్య మందో ఓలచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాని ఓలచ్చ గుమ్మడి. Thank you, thank you so much.